Welcome to TPN news. Singareni ప్రైవేటీకరణపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలన ప్రకటన. సింగరేణి కేంద్రం ప్రైవేటీకరణ చేస్తుందంటూ జోరుగా జరుగుతున్న ప్రచారంపై కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు.
శనివారం రోజున హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో మాట్లాడిన కిషన్ రెడ్డి సింగరేణిని ప్రైవేటీకరణ వార్తలపై క్లారిటీ ఇచ్చారు. సింగరేణిపై జరుగుతున్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రైవేటీకరణ చేస్తున్నారన్న వార్తలు పచ్చి అబద్ధమని కిషన్ రెడ్డి కొట్టిపారేశారు. సింగరేణిని ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదని క్లారిటీ ఇచ్చారు. సింగరేణి వ్యవస్థను బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా ధ్వంసం చేశారని కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ నేతలు సింగరేణిపై విచిత్ర వాదన చేస్తున్నారంటూ దుయ్యబట్టారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే నాటికి సింగరేణి బ్యాంకు ఖాతాలో 3,500 కోట్ల మిగులు నిధులు ఉన్నాయని కిషన్ రెడ్డి గుర్తు చేశారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సింగరేణిని మొత్తం అప్పుల పాలు చేశారంటూ విమర్శించారు. 2014కు ముందు సింగరేణిలో ఉద్యోగులకు జీతాలు టంచునుగా ఇచ్చేవాళ్లని, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాకే జీతాలు ఆలస్యమవుతున్నాయని కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. సింగరేణికి తెలంగాణ ప్రభుత్వం 30,000 కోట్లు చెల్లించాల్సి ఉందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ సంస్థలకు సకాలంలో చెల్లింపులు చేయలేదని, ఆ కారణంగా సింగరేణికి బకాయిలు పేరుకుపోయాయని కిషన్ రెడ్డి వివరించారు. కేసీఆర్ వల్లే సింగరేణి అప్పుల్లో కూరుకుపోయిందంటూ కీలక ఆరోపణలు చేశారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే సింగరేణిలో జరిగిన అవినీతిపై విచారణకు ఆదేశించాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.